హాయ్ అండి అందరికీ, welcome back to my channel trending sarees. నేను మీ దీప్తి. ఈరోజు మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. దీపావళి సెలబ్రేషన్స్ అయిపోయాయండి అందరివి. సో ఇంకా అయితే ఇక్కడ మేమున్న దగ్గర అయితే ఇంకా కాలుస్తూనే ఉన్నారండి. అసలు పటాసులు ఎన్ని కాలుస్తున్నారు, అసలు ఒక్క నిమిషం కూడా తీరిక లేకుండా కాలుస్తున్నట్టు కాలుస్తున్నారు. ఒకరు కాకపోతే ఒకరు అన్నమాట. సో అందుకని నేను ఈరోజు కొంచెం వీడియో పెట్టడం లేట్గా అయిపోయిందండి. సో ఆ సౌండ్స్ అనేవి బాగా వస్తున్నాయి, సో అందుకని వీడియో పెట్టలేకపోయాను. సో మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe అండి. ఇలాంటి మరెన్నో కలెక్షన్స్ కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందన్నమాట. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక ముందు కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి అని కోరుకుంటున్నాను. మన ఛానల్లో గివ్ అవే గిఫ్ట్ కావాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి ఎస్ అని, వద్దు అనుకున్న వాళ్ళైతే నో అని కమెంట్ చేయండి. ఇప్పుడు మనం శారీ కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఈ శారీస్ వచ్చేసి బనారస్ georgette sarees అండి. బార్డర్ చూడండి, పట్టు శారీకి ఎలా అయితే బార్డర్ వస్తుందో అలా వచ్చిందనమాట. రిచ్ పళ్ళు కూడా ఇచ్చారండి. పళ్ళుకి టజల్స్ కూడా ఇచ్చారండి. బ్లౌజ్కి చిన్న బుటీస్ ఇచ్చారండి, స్మాల్ బార్డర్తో అన్నమాట. శారీ మాత్రం మంచి సాఫ్ట్ ఫీల్ ఉందండి. శారీ మొత్తం చిన్న ప్యారెట్ డిజైన్స్తో వచ్చిందనమాట ఆల్ ఓవర్ బాడీకి. విత్ meenakari వర్క్ ఇచ్చారండి శారీకి. ఈ బ్లూ శారీ అయితే చాలా బాగుందండి. అసలు బార్డర్ అయితే ఎంత ఎలివేట్ అవుతుందో ఈ శారీకి మాత్రం. కొంచెం బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారనమాట ఈ శారీకి. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదండి బిగ్ సైజ్ బార్డర్. మంచి ఫ్రీ ఫాలింగ్ అండి అండ్ ఈజీ టు డ్రేప్ అనమాట శారీస్. టోటల్ శారీలో 7 కలర్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా. మంచి ట్రెండింగ్ కలర్స్ కూడా వచ్చాయన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి శారీస్ని మాత్రం. మొత్తం అన్ని కలర్స్ చూసేయండి, చూసేసి కమెంట్ చేయండి ఏ కలర్ బాగుందో కూడా. ఎలాంటి అకేషన్స్కైనా చాలా బాగుంటాయండి ఈ శారీస్ మాత్రం.
ఈ sarees వచ్చేసి 1949 all over India free షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీరు ఆర్డర్ ఇచ్చిన 8 to 10 working డేస్లోగా పార్సల్ అనేది డెలివరీ అవుతుందండి. డెలివరీ అయ్యాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎందుకు అంటే ఏదైనా డ్యామేజ్ కానివ్వండి, లేకపోతే కలర్ చేంజ్ కానివ్వండి, ఏదైనా వచ్చినట్లయితే మీకు రిటర్న్ ప్లేస్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్తున్నానండి. మ్యాక్సిమం 100% అన్నీ చెక్ చేసుకొనే పంపిస్తామండి. కాకపోతే బై ఛాన్స్ ఎక్కడైనా వచ్చినట్లయితే మీకు ఇబ్బంది కాకూడదు, నాకు ఇబ్బంది కాకూడదు, అందుకు అని చెప్తున్నానండి. సో అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్తోనే నేను ఇక్కడి వరకు వచ్చానండి. ఇది కూడా అర్థం చేసుకొని మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. వితౌట్ ఓపెనింగ్ వీడియో అస్సలు రిటర్న్ ఉండదండి. ఇది మాత్రం అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. Thanks for watching అండి. Thank you so much for your support.